బ్రాహ్మణుల సమస్యలను పరిష్కరించండి. కడపలో జరిగిన బ్రాహ్మణ సమ్మేళనంలో పేద బ్రాహ్మణుల సమస్యలను పరిష్కరించాలని నేతలు డిమాండ్ చేశారు. తల్లికి వందనం, ఇళ్ల స్థలాల వంటి పథకాల లబ్ధిదారుల సమస్యలను అధికారులకు తెలియజేయాలని సూచించారు. రాజకీయాల్లో బ్రాహ్మణులకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. ప్రసాదరావు, రఘునాథరావు, చంద్రమౌళి, గోపాలకృష్ణ, అనంతకుమారి పాల్గొన్నారు. పేద బ్రాహ్మణుల అభివృద్ధి, సంక్షేమం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆకాంక్షించారు.
పోయేదానికి మనం ఒక వేదికగా ఏర్పాటు కావాలనే ఉద్దేశంతో అన్ని సంఘాలకు సంబంధించిన వ్యక్తులను పిలిచడం జరిగింది. అందరూ సహకరించినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కట్టి సమయభావం చేసుకొని వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే.